శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మ ముహూర్త మంత్రం అని చెప్పుకోవాలండి. ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు ఉదయం నిద్ర లేస్తూనే జపించారు అంటే ధనం అనేది ధన ప్రవాహంలాగా వస్తూ ఉంటుందన్నమాట. లెక్కలేనంత డబ్బు అనేది మనల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది ఈ మంత్రం. అయితే దీనికోసం ఎలాంటి నియమాలు నిబంధనలు అనేది తెలియచేయటం లేదండి. మీరు ఈ మంత్రాన్ని నిద్ర మంచం మీద నుంచి కూర్చొని ఉండగానే జపించవచ్చు అనమాట. అంటే మనం ఏ పనులు కూడా మొదలు పెట్టకముందే ఎలాంటి శుభాలు అంటే లేచి మొహం కడుక్కోవాలి, స్నానం చేయాలి, ఇలాంటివి ఏమీ కూడా చేయకుండా మీరు ఉదయం నిద్ర లెగుస్తూనే నిద్ర మంచం మీద కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని కనుక 3 సార్లు జపించారు అంటే లెక్కలేనంత డబ్బు అనేది వచ్చి పడుతుందన్నమాట. ఎందుకు అంటే మనం జపించబోయేటువంటి మంత్రంలో సాక్షాత్తు ఆ దేవతలు కొలువు తీరి ఉన్నారు కాబట్టి, ఆ దేవతలు ఆ లక్ష్మీ అమ్మవార్ల అనుగ్రహం మన మీద పూర్తిగా ఉంటుంది కాబట్టి. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చీకటితోనే సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవవలసి ఉంటుందన్నమాట. మేము 10 దాకా పడుకుంటాము, అప్పుడు చేస్తాము, ఇలాంటివి కాకుండా చక్కగా బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే లేచి ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో వారందరికీ కూడా సకల శుభాలు అనేవి కలుగుతాయని మన శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నదన్నమాట. అయితే ఆ మంత్రాన్ని మీరు జపించటానికి ముందుగా నిద్ర లేచిన తరువాత ఒక్క 2 నిమిషాల పాటు మౌనంగా కూర్చోండి. ఆ తరువాత మీ 2 అరచేతులని చూసుకుంటూ మీ యొక్క ముఖానికి రుద్దుకుని అరచేతులని చూసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. మన అరచేతులలో ఎప్పుడూ కూడా ముగ్గురు దేవతలు కొలువు తీరి ఉంటారు. వీళ్ళ చివరన లక్ష్మీదేవి, మధ్య భాగాన సరస్వతి, ఇట్లాగే మనకి దుర్గాదేవి. ఈ విధంగా ముగ్గురు దేవతలు సరస్వతి, లక్ష్మి, ఇట్లా ఆ దేవతలందరూ కూడా మన అరచేతిలో కొలువు తీరి ఉంటారట. కాబట్టి ముందుగా చక్కగా 2 చేతులని చూసుకుంటూ మన ముఖాన్ని తడుముకున్న తరువాత మన అరచేతులని చూసుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని ఎక్కువసార్లు కూడా కాదండి, మూడే మూడు సార్లు జపించి చూడండి. తరువాత ఊహించనంత ధనం అనేది వచ్చి పడుతుందన్నమాట. అయితే బ్రహ్మముహూర్తంలో చేసిన వారికి ఎప్పుడూ కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మనం చేసే పని సమయానికి తగినట్లుగా ఉండాలి. అప్పుడే మన పని అనేది విజయవంతమవుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో ఖచ్చితంగా సూర్యోదయానికి మునుపే లేచి మంత్రాన్ని జపించండి. ఎక్కువసార్లు కాదు కాబట్టి చక్కగా చిన్నగా ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలకి నేర్పినా కూడా ఎంతో మంచిదండి. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు పిల్లల చేత కూడా జపించండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా మంత్రాన్ని స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నాను. ఒక్కసారి చదివి వినిపిస్తాను, మీరు కూడా ప్రయత్నం చేయండి. కరవసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే గోవింద గరుడధ్వజ ప్రభాతే కర దర్శనం. అంటే లక్ష్మీదేవి, సరస్వతి దేవతలందరూ కూడా మన అరచేతులలోనే కొలువు తీరి ఉంటారంట. ఈ గోవింద గరుడధ్వజ ప్రభాతే కర దర్శనం మనకి సూర్యోదయానికి ముందే మనం ఈ యొక్క దర్శనం మన అరచేతుల్లో దర్శనం చేసుకుని ఈ మంత్రాన్ని జపించటం వలన మనకి ఆ దేవ అనుగ్రహం అనేది పూర్తిగా కలుగుతుందట. కాబట్టి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి పరుగు పరుగున వస్తుంది. కాబట్టి పిల్లలకి చదువు పరంగాను, పెద్దవారికి ధన ప్రవాహంగాను ఈ మంత్రం అనేది ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నిద్ర లేవగానే ఎలాంటి నియమాలు పాటించే లేదు కాబట్టి మీ రెండు అరచేతులని చూసుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని కనుక 3 సార్లు జపించారు అంటే జీవితంలో తిరుగులేని అఖండ ఐశ్వర్య అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే సపోర్ట్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్.